బిడలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ మరొకసారి వందనాలు తెలియజేయుచున్నాను. ఈ మధ్యాహ్న సమయమందు ఒక విషయాన్ని మీ దగ్గర జ్ఞాపకం చేయదలుచుకున్నాను. ఏమిటి అంటే, చదవబడినటువంటి వాక్యములో మనం శ్రద్ధగా గమనిద్దాం. చదవబడినటువంటి వాక్యములో కొన్ని మాటల్ని మనం శ్రద్ధగా గమనిద్దాం. ఏమిటి అంటే, ఇదిగో నేను తలుపునొద్ద నుండి నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడు భోజనము చేయుదును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనించండి, ఇక్కడ ప్రభువు ఏమంటున్నాడంటే, ఇదిగో నేను తలుపునొద్ద నిలబడి తట్టుచున్నాను, ఎవరైతే తలుపు తీస్తారో నేనును నాతో కూడా అతను కూడా కలిసి మేము భోజనం చేస్తాను. ఈ మాట ఏమండి, గమనించండి. సంతోషకరమైనటువంటి విషయం ఏముంటుంది ఒక క్రైస్తవులకి? సంతోషకరమైన విషయం ఏముంటుంది? యేసుతో కలిసి భోజనం చేయటం సంతోషమేనా? శిష్యులకి ఎంత భాగ్యం దొరికిందో అప్పట్లో కదా. అప్పట్లో శిష్యులు యేసుక్రీస్తు ఎక్కడైతే ఉన్నాడో ఆయనతో పాటు శిష్యులు కూడా ఆయన వెంటనే తిరుగుతూ ఉన్నారు. అలానే ఆయన ఎక్కడ భోజనం చేస్తున్నారో వీళ్ళు కూడా అక్కడే భోజనం చేస్తున్నారు. ఇది వాళ్ళకి ఒక గొప్ప మహాభాగ్యము. అలాగే మానవ జీవితంలో మీరు గమనించండి, మీకు గొప్ప భాగ్యం ఏం దొరికిద్ది అంటే, ఒక ప్రధానమంత్రి మీ ఇంటికి వచ్చి భోజనం చేస్తానన్నాడు అనుకోండి, మీకు ఫోన్ చేశారు స్వరం ద్వారా, ఫోన్ చేసి డైరెక్ట్గా మీ ఇంటికి భోజనానికి వస్తున్నాను అంటే మీకు హ్యాపీనా? ఒక ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి నీ ఇంటికి వచ్చి, లేకపోతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి, లేకపోతే నీకు ఫోన్ చేసి ఇదిగో మీ ఇంటికి భోజనానికి వస్తున్నాను అని ఒక సామాన్యమైన వ్యక్తికి ఫోన్ చేస్తే సంతోషపడతాడా? పడతాడు. ఎందుకంటే సంతోషమే. ఎందుకంటే ఈ లోకంలో మనిషి ఎప్పుడైనా కానీ అల్ప సంతోషంగానే ఉంటాడు. ఏమండి, మనిషి అల్ప విశ్వాసే, ఏదో ఒక సంతోషం కోసం ఎదురు చూస్తూనే ఉంటాడు.
మనం కూడా అలానే ఆలోచిస్తామో లేదో ఒకసారి ఆలోచించండి. మీకు ఫోన్ వచ్చి, లేకపోతే మీకు మీకు ఫోన్ చేసి ఇదిగోండి మీ ఇంటికి మేము భోజనానికి వస్తున్నామని మీకు ఫోన్ వస్తే ఏం చేస్తారు? మీ రెస్పాండ్ ఎలా ఉంటుంది? సంతోషమేనా? ఆనందమే. కానీ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ మాట మాట్లాడేది ఎవరు అంటే ఈ లోక అధికారులకు అధికారం ఇచ్చినటువంటి వ్యక్తి, సర్వలోకమును సృష్టించినటువంటి సృష్టికర్త మాట్లాడుతున్నాడు. ఇదిగో నేను తలుపు యొద్ద నిలబడి నిలిచి తడుతున్నాను, ఎవరైతే నా స్వరం వింటారో, నా స్వరం, అర్థమైందా? ఎవరు స్వరాలు పడితే వాళ్ళకి కాదు. చాలామంది వింటారు, ఎవరు స్వరాలు వింటారు? సాతాను స్వరాలు వినే వాళ్ళు ఎక్కువైపోయారు. ఏమండి, కల్లో నాకు కనపడి అది చెప్పారు, లేకపోతే ఇది చెప్పింది, లేకపోతే నన్ను అది చేయమన్నారు, ఇది చేయమన్నారు అనేటువంటి సాతాను స్వరములు వినేటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. జాగ్రత్త. భ్రమపరిచేటువంటి దురాత్మలు ఉన్నాయి, భ్రమపరిచేటువంటి సాతాను శక్తులు ఉన్నాయి. వాడు కూడా మిమ్మల్ని డైవర్ట్ చేయటానికి, మీకు ఎలా అయితే మీరు డైవర్ట్ అవుతాడో వాడికి తెలుసు. మీరు మాట్లాడితే మీరు మాట్లాడితే మారతారేమో, వాడు అలానే మాట్లాడతాడు. కానీ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు స్వరం అందరూ వినలేరండి. ప్రభు స్వరం వినాలి అంటే, ప్రభు స్వరాన్ని నువ్వు వినాలి అంటే, నీకు వినిపించాలి అంటే మొదట నువ్వు ఎలా ఉండాలి గుర్తుపెట్టుకోండి. ఆయన తలుపునద్ద నిలబడి తట్టుచున్నాడంతే ఎవరికి వినపడిద్ది ఆ స్వరము? ఎవరు? ఏనా? పరిశుద్ధమైన వ్యక్తి. ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధుడు, పాపము లేనివాడు, నిత్యము దూతల చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడబడుతున్నటువంటి ప్రభు ఆయన పరిశుద్ధుడు. కాబట్టి ఆ పరిశుద్ధమైన దేవుని స్వరం వినాలి అంటే మనం ఎలా ఉండాలి? మొదటగా పరిశుద్ధంగా ఉండాలి. అర్థమైందా? నీవు నేను ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, పాపానికి దూరంగా ఉండాలి, అపవిత్రతకు దూరంగా ఉండాలి, మోసానికి దూరంగా ఉండాలి, అబద్ధాలకి దూరంగా ఉండాలి, జారత్వములకు వ్యభిచారములకు దూరంగా ఉంటేనే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ పరిశుద్ధమైన దేవుని స్వరాన్ని నువ్వు వింటావు. చాలా మంది అనుకుంటారు, మేము ప్రార్థనకి వెళ్తున్నామండి, ప్రభు స్వరం విన్నామండి, ఆయన మాట్లాడాడండి, పరిశుద్ధాత్మ దేవుడు మా మీద కార్యం చేశాడండి. ఎట్లా చేస్తాడు? నీ బ్రతుకు మార్చుకోకుండా, నీ నోరు మార్చుకోకుండా, నీ జారత్వాన్ని నువ్వు మార్చుకోకుండా, నీ అబద్ధాన్ని నువ్వు మార్చుకోకుండా, నీ కొండాలు చెప్పేటువంటి స్వభావాన్ని నువ్వు మార్చుకోకుండా నువ్వు ఎలా వింటావు ఆయన స్వరాన్ని? వినపడుద్దా? ఏమంటే వినపడుతుందా? పరిశుద్ధమైనటువంటి దేవుడు ఆయన.
పరిశుద్ధుడైనటువంటి దేవుడు ఆయన. ఆయన స్వరాన్ని నువ్వు వినాలి అంటే నీవు పరిశుద్ధంగా ఉండాలి, అంతే. ఏమండి క్వాలిటీ ఏంది? ఆయన స్వరం మనం మనకి వినపడాలి అంటే మన జీవితంలో పరిశుద్ధత కావాలి. ఎవరికైతే ఎవరి జీవితంలో అయితే పరిశుద్ధత పవిత్రత ఉంటుందో వాళ్ళు మాత్రమే ఆ స్వరం వినగలుగుతారు. చూసారా మీరు? మీరు గమనించండి ప్రింట్ దేవుని బిడ్డలారా, చాలా మంది ఈరోజు మీరు వేకుజామునే బయలుదేరి వెళ్ళి చూడండి. ఏమండి, ఏ ఇంట్లో అయితే మీకు ప్రార్థన వినపడుతుందా? వేకుజామునే చూడండి, సాయంకాల సమయం అందు మీరు చూడండి, ఏ కుటుంబాలు కలిసి కూర్చొని ప్రార్థన చేయగలుగుతున్నాయి? ప్రార్థనకి వెళ్తున్నామని చెప్తున్నారు, కానీ కలిసి కుటుంబాలతో కలిసి ప్రార్థన చేస్తున్నారా? మేము ప్రార్థనకి వెళ్తున్నామండి అంటారు, కానీ భార్యాభర్తలు ఇద్దరు కలిసి ప్రార్థన చేయలేరు. మేము ప్రార్థనకి వెళ్తున్నాం అంటారు, కానీ పిల్లల్ని కూర్చోబెట్టి ప్రార్థనలో నడిపించలేరు. ప్రిమిటింటి దేవుని బిడ్డలారా, ఎందుకు నేను ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, మనందరము కలిసి అందరూ కూడా కుటుంబంలో ఎవరికి వాళ్ళే ప్రార్థన చేస్తే, అందరూ కలిసి పరిశుద్ధంగా కుటుంబం అంతా పరిశుద్ధంగా ఉంటే ప్రభు తలుపు తడతాడు ఆ కుటుంబాన్ని. ఏ కుటుంబం అయితే నమ్మకంగా ఉంటుందో, ఏ కుటుంబం అయితే పాపం చేయకుండా ఉంటుందో ఆ కుటుంబం తలుపు తడతాడు ఆయన. పాపం చేసే వాళ్ళ పరిస్థితి ఏంది ఏమండి? పాపం చేసే వాళ్ళ తలుపు కూడా తడతాడా? వినపడిద్దా? ఆయన స్వరము వినపడదు. గుర్తుపెట్టుకోండి ప్రిమిటింటి దేవుని బిడ్డలారా, ఎవరైతే పరిశుద్ధంగా ఉంటారో వాళ్ళకు మాత్రమే. ఎవరైతే ఏ కుటుంబం అయితే నమ్మకంగా ఉంటుందో, ఏ కుటుంబం అయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటుందో ఆ కుటుంబం మాత్రమే స్వరం వినగలుగుతుంది. కొర్నేలుని మీకు జ్ఞాపకం చేస్తాను. కొర్నేలు కూడా అంతే, తన ధర్మ కార్యాలని దేవుడు చూశాడు. ప్రిమిటింటి దేవుని బిడ్డలారా, దాని ద్వారా దేవుని దూత స్వరం వినపడింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, తన ధర్మ కార్యాలు, తన దేవుని ఎదుట జరిగించినటువంటి ఆ మంచి పనులు, తన ప్రార్థన తనని దేవుని దేవదూత స్వరం వినేటట్లుగా చేసింది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మన జీవితంలో పరిశుద్ధత ఉంటే, పవిత్రత మన జీవితాల్లో ఉంటే మనలో కూడా అలాంటి కార్యాలు జరుగుతాయి. ఈరోజు అంటారు చాలామంది, ఇంకా ఇంకా దేవుడు మాట్లాడతాడా? దేవుడికి ఆ శక్తి ఉందా? చాలామంది అంటారు, మూర్ఖంగా మాట్లాడతారు. నాతో మాచర్లలో ఒక బ్రదర్ ఇంతే, దేవుడు ఇంకా మాట్లాడతాడా? ఎవరు నీతో చెప్పిన వ్యక్తి ఫులిష్, ఎవరు అతను అని ఒకరోజు నన్ను కూర్చోబెట్టి నాకు క్లాస్ ఇవ్వబోయాడు. ప్రిమిటెంట్ దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడతాడు. దేవుడు ఎవరైతే పరిశుద్ధంగా ఉంటారో, ఎవరైతే పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపడతారో వారితో దేవుడు మాట్లాడతాడు, వాళ్ళని దర్శిస్తాడు దేవుడు.
ఈ నన్ను కూర్చోబెట్టినటువంటి వ్యక్తి ఎలాంటి వ్యక్తి అంటే వితండవాదానికి కూర్చున్నాడు అంతే. దేవుడు మాట్లాడు, ఆది కాలంలో మాట్లాడాడు, తర్వాత మాట్లాడు. ఇది వాళ్ళు నేర్చుకుంది. ఆయన నిన్న నేడు నిరంతరము ఒక్కటే ఉన్నాడు ఆయన. అంతేనా? మారిపోయాడు ఏమన్నా? నీలో నాలో మార్పు కలుగుతుంది. ఎలా? వయస్సును పెరగటం బట్టి. అర్థమైందా? వయసు పెరిగితే ఏమైపోతుంది? తెల్ల జుట్టు ఇవన్నీ మారిపోతున్నాయి. అర్థమైందా? మనం అలా తయారైపోతాం. కానీ దేవుడు ఎప్పుడు మారిపోడు. ఆయన ఆయన స్థిరంగా ఉండేవాడు. నీవు నేను కొంతకాలం ఉంటాం, అయిపోద్ది మన జీవితము. ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త మాట స్థిరంగా నిలబడిపోద్ది. నేను ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తానంటే ఆ వ్యక్తి తెలుసుకోలేకపోయాడు దేవుడి స్వరం. దేవుడు మాట్లాడతాడా అనేటువంటి ఆలోచన అతనికి లేదు. ఎందుకంటే అతను పరిశుద్ధంగా లేడు కాబట్టి, తన జీవితంలో పరిశుద్ధత లేదు కాబట్టి ఆ విషయాన్ని బాగా మాట్లాడుతున్నాడు. గమనించండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో పరిశుద్ధత ఉంటే ప్రభు నీ జీవితంలో తలుపు తడతాడు, తడతాడు. అర్థమైందా? తలుపు తట్టే దేవుడు మన దేవుడు. తడితే తీసే దేవుడు, పిలిస్తే పలికే దేవుడు ఆయన. అర్థమైందా? ప్రభు అయిన యేసుక్రీస్తు పిలిస్తే పలుకుతాడు, తడితే తీసే దేవుడు. అలాంటి దేవుడే నీ తలుపు తడుతున్నాడు. తీస్తారా? ఏమంటే తీస్తారా? తలుపు తీస్తారా? ఎట్లా వినపడిద్ది ఆయన స్వరం? ఆయన స్వరం ఎవరైతే వింటారో వాళ్ళు మాత్రమే తలుపు తీస్తారు. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యోహాను సువార్త పదో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త పదో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని, నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటి నెరుగుదును, అవి నన్ను వెంబడించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యము ఏమి తెలియజేయబడింది అంటే నా గొర్రెలు నా స్వరము వినును. అర్థమైందా? గొర్రెలు గొర్రెల కాపరి స్వరం వింటాయా లేదా? వింటాయి కదా. ఎందుకు? రోజు దాన్ని మేతకు తీసుకెళ్తాడు, దప్పికైతే నీళ్లు తాపిస్తాడు, పచ్చిక గల ప్రాంతంలో వైపుకి దాన్ని తీసుకుని వెళ్తాడు. ఏదైనా ప్రమాదం జరిగితే తన ప్రాణాన్ని కూడా పణంగా పెట్టి కాపాడతాడు. కాబట్టి అర్థమైందా? గొర్రెలు యజమానిని జ్ఞాపకం చేసుకుని ఆయన స్వరం తెలుసు, పిలిస్తే పలుకుతాయి. ఎక్కడున్నా పొదల్లో దాక్కున్నా కానీ పిలిచినప్పుడు పలుకుతాయి. అర్థమైందా? ప్రేమేంటంటే దేవుని బిడ్డలారా, నీవు దేవుని స్వరానికి వినకుండా దూరముగా ఉన్నావేమో ఒకసారి గుర్తుపెట్టుకో. దేవుని స్వరానికి విననంత దూరముగా ఉన్నావేమో. సౌలు జీవితాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. సౌలు కూడా అంతే, మూర్ఖించి చెయ్యరాని పనిని చేసి దేవుడి స్వరానికి దూరం అయిపోయాడు.
దేవుడి స్వరానికి దూరం అయిపోతున్నారు. దేనికంటే చెయ్యరాని పనులు చేయటం వల్ల, వద్దన్నటువంటి పనులు చేయటం వల్ల దేవునికి మనము దూరం అయిపోతున్నారు చాలా మంది. వద్దు ఈ పని చెయ్యొద్దు అంటే ఆ పనే చేస్తున్నారు. వద్దు ఈ పనిలో నీకు విజయం రాదు అంటే లేదు లేదు నేను అదే పని చేస్తాను అంటున్నారు. సౌలు ఏం చేశాడు? పాత నిబంధనలో సౌలు బలి అర్పించేదాకా సమయంలో వస్తాను, నేను వస్తాను, నేను వచ్చిన దాకా నువ్వు వెయిట్ చేయన్నాడు. అంతే, ఆగలేకపోయాడు. చూసారా, దేవుని స్వరానికి దూరం అయిపోయింది, దేవుని వాక్యానికి దూరం అయిపోయాడు, చివరికి కత్తి చేత చంపబడ్డాడు. చూసారా, దేవుని స్వరానికి దూరం అయిపోతే, దేవునికి మనం దూరం అయిపోతే మన బ్రతుకు మీద మనకు అసహ్యం కలిగిపోద్ది, మన బ్రతుకు మీద మనకు విరక్తి పుట్టిద్ది. నీ పాపము నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళిద్దంటే నరకానికి తీసుకుని వెళ్ళిద్ది. నీ పాపము నిన్ను లోకములో నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళిద్దంటే అందరి ముందు ఎగతాళి చేసేటట్లుగా తీసుకెళ్ళిద్ది. నీ పాపము ఏదో ఒక రోజు నిన్ను పట్టిస్తుంది, ఏదో ఒక రోజు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు స్వరాన్ని నువ్వు వినాలి అంటే, ప్రభు స్వరము నీకు వినిపించాలి అంటే, ఆయన నీ తలుపు తట్టాలి అంటే నువ్వు మొదటగా పరిశుద్ధంగా ఉంటూ నేర్చుకో, పవిత్రంగా ఉంటూ నేర్చుకో. నీ క్రియలు, నీ భక్తి, నీ నడక, నీ పడక సమస్తమును కూడా నువ్వు పరిశుద్ధంగా ఉంటే నువ్వు ఆయన స్వరం వినగలుగుతావు. అర్థమైందా? ఇక్కడ అందుకే అంటున్నాడు ఏంటంటే, నా గొర్రెలు నా స్వరం వినును. వింటాయా గొర్రెలు? ఆయన స్వరం వింటాయిగా, కాసేటంటే ఆయన వింటాయి. వింటే దేవుని బిడ్డలారా, మనము ఆయనకు గొర్రెలమై ఉన్నాము. ఆయన మాట మనం వినాలి, వింటాము. ఎందుకంటే ఆయన మన కోసము సిలువలో బలియాగమైనటువంటి గొప్ప దేవుడు. ఆయన నీకోసం నా కోసం సిలువలో బలియాగమైనటువంటి గొప్ప రక్షకుడు. ఆయన నిన్ను నన్ను వెలపెట్టి కొన్నాడు. ఎంత పెట్టుకున్నాడు? వెలపెట్టి రక్తాన్ని ఇచ్చి కొన్నాడు ఆయన. అర్థమైందా? ఈ దేహము నాది కాదు, ఎందుకంటే నా దేవుడు నన్ను ప్రేమించి నన్ను ప్రేమించి ఇచ్చినటువంటి దేహం ఇది. అర్థమైందా? అందుకే మనము జాగ్రత్తగా ఉండాలి ఆయన సన్నిధిలో. ఆయన సన్నిధిలో మనం జాగ్రత్తగా నడుచుకోవాలి. అందుకే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మరొక మాట మాట అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో కూడా మీకు ఒక మాటని విని చూపిస్తానండి. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేస్తాను.
పదమూడవ వచనము. అతడు ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారుపేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అతడు తల వాకిట తలుపు తట్టుచుండగా రోదే అనేటువంటి ఒక చిన్నది ఆలకించుట వచ్చెను. ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపింది. అంతే. చూసారా, రోదైనటువంటి ఒక చిన్న అమ్మాయి ఏం జరిగింది అంటే, ఆ సమయంలో పేతురు అనేటువంటి వ్యక్తి అంటే యేసుక్రీస్తు శిష్యుడు, ఈయన ఈయన ఏం చేశారు అంటే చెరసాలలో వేశారు. అర్థమైందా? ప్రార్థన చేస్తున్నాడు, యేసుక్రీస్తు తిరిగి లేచాడు అనేటువంటి విషయాన్ని చెబుతా ఉంటే సహించలేక ఈయన ఏం చేశారు అంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చెరసాలలో వేస్తే సంఘం అంతా అందరూ కలిసి ఒక చోట కూర్చొని ప్రార్థన చేస్తా ఉన్నారు. ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు అందులో రోదైనటువంటి ఒక చిన్నది, ఒక చిన్న అమ్మాయి దేవదూత పేతురుని ఆ ప్రాంతం నుంచి విడిపించి తర్వాత ఆయన వచ్చి తలుపు తడుతున్నాడు. పేతురు తలుపు తడుతుండగా మాట్లాడుతున్నాడు. అందరూ ప్రార్థన చేస్తున్నారు, కానీ ఈ అమ్మాయి, చిన్న అమ్మాయి మాత్రము ఆ పేతురు స్వరాన్ని మాత్రము విన్నది. కూర్చుంటున్నారా ఈరోజు ప్రార్థనకి వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లల్ని ప్రార్థనలో కూర్చోబెడుతున్నారా? మీతో పాటు మీ పిల్లల్ని కూర్చోబెట్టుకొని ప్రార్థనలో వాళ్ళని ప్రభు సన్నిధిలో వాక్యం చదవటం, పాటలు పాడటం నేర్పిస్తున్నారా? నేర్పించట్లేదు. ప్రార్థనకు వస్తున్నటువంటి వారు ఈరోజు అలా అలాంటి వ్యక్తులు కనబడట్లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎలా తయారైపోతున్నారంటే పిల్లల్ని పాడు చేస్తున్నారు తల్లిదండ్రులే. పిల్లల్ని ఎలా తయారు చేస్తున్నారు అంటే చివరికి వాళ్ళు పాడైపోతున్నారు. ఏ విధంగా పాడైపోతున్నారు? లోకము టెక్నాలజీ పెరిగిపోయింది కదా, ఆ టెక్నాలజీ తగినట్లుగా పాడైపోతా ఉన్నారు. నీ బాలుడు నడవలసిన త్రోవలు నడిపిస్తే వాడు పెరిగి పెద్దవాడైనా ఆ త్రోవ నుంచి తొలగిపోడు, ఆ మార్గంలో ఉంటాడు. ఈ చిన్నది ఆ ప్రా వాళ్ళందరూ ప్రార్థన చేస్తుంటే వాళ్ళలో ఉంది. పేతురు తలుపు తడుతున్నప్పుడు స్వరం విని లోపలికి వెళ్ళి గబగబా వెళ్ళి చెప్తోంది, పేతురు తలుపు దగ్గర నిలుచొని ఉన్నాడు. ఎట్లా ప్రిమిటింటి దేవుని బిడ్డలారా, ఎలా ఈ అమ్మాయికి అర్థమైంది? పేతురు స్వరం ఎలా తెలిసింది? విన్నదా? అంతకుముందు వినే ఉంటది కదా, విన్నది కాబట్టి పేతురు స్వరాన్ని విని గబగబా తలుపులు తీసింది. పేతురు పేతురు స్వరం ఈ చిన్నది అయితే ఎలా విన్నదో, దేవుని స్వరాన్ని నువ్వు కూడా అలానే వింటావు.
నువ్వు ప్రార్థనలో కనిపెట్టినప్పుడు, ప్రార్థనలో నువ్వు ఉన్నప్పుడు ప్రభు నిన్ను దర్శిస్తాడు, ప్రభు నీతో మాట్లాడతాడు వాక్యము ద్వారా. ఏదో ఒక విధంగా ప్రభు నిన్ను దర్శించి నిన్ను ముందుకు నడిపిస్తాడు. నీ హృదయమైనటువంటి తలుపు దగ్గర నిలబడి ఆయన తడుతున్నాడు, తీస్తావా? చాలా మంది ఇప్పుడు కాదులేండి, కొద్దిసేపు ఆగండి, ఇంకొన్ని రోజులు ఆగండి, నేను బాప్తీసం తీసుకోవడానికి కొద్ది సమయం ఉంది, నేను రక్షణ పొందడానికి ఇంకొంత సమయం ఉంది. కానీ ప్రభు తలుపు ఎదురు నిలబడి తడుతున్నాడు, అయ్యా తలుపు తీ, లేదు లేదు ఇంకా కొంత సమయం ఉంది అని. ప్రిమిటెడ్ దేవుని బిడ్డలారా, ప్రభువుని వెనక్కి పంపించే వాళ్ళు ఎక్కువైపోతా ఉన్నారు. ఆయన నీ హృదయం అనేటువంటి తలుపు దగ్గర నిలబడి తడుతున్నాడు, తీస్తారా? నిలబడి తడుతుంటే చాలా మంది ఎలా మారిపోతున్నారు అంటే ఆయన స్వరం విననంత దూరంగా వెళ్ళిపోతున్నారు. ఆయన తట్టేటువంటి ఆ మాటని, ఆ ఆ సౌండ్ని కూడా వినలేటువంటి వ్యక్తులు అయిపోతా ఉన్నారు. సాతాను ఏం చేస్తుందంటే మిమ్మల్ని డైవర్ట్ చేస్తున్నాడు, నిద్రమత్తులుగా చేస్తున్నాడు, సోమరిపోతుల్లాగా చేస్తున్నాడు. కొంతమంది చూడండి, పడుకుంటే అసలు ఏం తెలియదు, మైకం బిర్రుగు తింటారు కదా, బాగా మైకం వెళ్ళిపోతూ ఉంటుంది. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, సోమరితనము ఎక్కడికి తీస్తుంది? దరిద్రానికి దారి తీస్తుంది. అంతేనా? సోమరి వెట్టి పనులకు పాత్రుడు. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, అలాగే సాతాను ఏం చేస్తాడు అంటే నిన్ను దేవుని స్వరం వినకుండా చేస్తాడు. దేవుడు నీ హృదయం దగ్గర తలుపు తడతా ఉంటే వాడు విననీయకుండా చేస్తాడు. వాడి పని ఏంది? దేవుడి దగ్గర దేవుని స్వరం నువ్వు వినకుండా చేయటమే వాడి పని. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే నీ తలుపు తడుతున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, ఇదిగో నేను వచ్చి ఉన్నాను. ఎవరైతే ఆయన స్వరాన్ని విని తలుపు తీస్తారో వాళ్ళతో ప్రభువు భోంచేస్తానికి సిద్ధంగా ఉన్నాడు. సంతోషమేనండి, ఎంతకంటే భాగ్యం ఏం కావాలి? ప్రభు మన కుటుంబంలో ఉంటే, ప్రభు మన కుటుంబంలో ఉండి మనతో ఉంటే మనకి ఎంత భాగ్యం, ఎంత అదృష్టము. ఒక క్రైస్తవుడిగా నీవు నేను కోరుకునేది అంతకంటే గొప్ప భాగ్యం ఏముంది? ప్రభు మన ఇంట్లో ఉండి మనతో కలిసి భోంచేస్తే ఎంత గొప్ప భాగ్యము. ఆ ప్రభు నీతో ఉండాలి అంటే నీ జీవితం మారాలి, నీ బ్రతుకు మారాలి, నీ బిడ్డల కొరకు నువ్వు ప్రార్థించాలి. అప్పుడు మాత్రమే ప్రభు నీ ఇంట్లోనికి వస్తాడు. ప్రతిరోజు కూడా నీ ఇంట్లో సంతోషమే. యేసు ఉన్నటువంటి ప్రతి ఇల్లు కూడా ఎప్పుడు సమాధానము, సంతోషము, ఆరోగ్యము ఆ కుటుంబంలో ఉంటాయి. యేసు కావాలా నీకు? ఈ రక్షకుడు నీకు కావాలా? ఆయన ఉంటే నీకు నిత్యము సంతోషమే, ఆయన ఉంటే నిత్యము పండగే. చూసారా, యేసుక్రీస్తు ఎటు వెళ్తే అటు జనాలు కుప్పలు తెప్పలై పడుతున్నారు. యేసుక్రీస్తు ఎటు వెళ్ళినా కానీ జనాలు వెంబడిస్తూ ఉన్నారు, వెంబడిస్తున్నారు. కారణం ఏమిటి? ఆయనలో ఆకర్షణ ఉన్నది, ఆయనలో శక్తి ఉన్నది, ఆయనలో బలం ఉన్నది.
ఆయనలో పునరుత్థానపు శక్తి ఉంది. శక్తి నీకు కావాలి అంటే, ఆ బలం నీకు కావాలి అంటే, ఆ రక్షకుని స్వరమును వినాలి అంటే, ఆయన నీతో భోంచేయాలి అంటే నీవు పరిశుద్ధంగా ఉండాలి. నువ్వు పవిత్రంగా ఉంటే నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే ప్రభు తన దివ్య మహిమని విడిచిపెట్టి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిలాగా దివి నుండి భూమికి దిగి వచ్చింది. ఎందుకంటే నిన్ను నన్ను రక్షించాలని. ఆయన అదే హృదయం అనేటువంటి తలుపు దగ్గర నిలబడి తడుతున్నాడు. తీ తలుపు తీ. ఎంతకాలం ఆయన నిలబెడతావు? ఎంతకాలం ఆయన ఆయన నీ హృదయం తలుపు దగ్గర నిలబెడతావు ఆయన్ని? జాలి లేదా నీకు? దయ లేదా నీకు? ఆ కరుణామయుడు నీ హృదయమైన తలుపు దగ్గర నిలబడి తడుతున్నాడు, తీస్తావా లేదా అని ఎన్నాళ్ళ నుంచో సంవత్సరాలుగా నిలబడి తడుతున్నాడు. వినండి ఆయన స్వరాన్ని. ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తన చేతులకి కాళ్ళకి మేకులు కొట్టించుకొని, శరీరము కోడాలతో కొట్టించుకొని, ప్రక్కలో బల్లెపు పోటు పొడిచి, కాళ్లకు మేకులు కొట్టి ఆ కలువరిగిరిలో బలియాగమైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎందుకంటే నిన్ను రక్షించాలి, నిన్ను కాపాడాలి, నువ్వు పాపంలో నశించిపోకూడదు, సాతాను తంత్రాలతో నువ్వు నశించిపోయి నరకంలోనికి వెళ్ళకూడదని ప్రభు నీకోసం ప్రాణం పెట్టాడు, నీకోసం నా కోసం ప్రాణం పెట్టాడు. ఎందుకంటే నువ్వు పరలోకం వెళ్ళాలని, ఆ పరిశుద్ధమైనటువంటి దేవుని నువ్వు సేవించాలనేది ఆయన యొక్క ముఖ్య ఉద్దేశము. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ ప్రభువు నీకు కావాలా? ఆ రక్షకుడు నీకు కావాలి అంటే ఇదే అనుకూలమైన సమయము. దయచేసి తలలో ఉంచితే మనం ప్రార్థన చేసుకుందాం. దయచేసి మనం ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పాదాలకు స్తోత్రాలు, వందనాలు. ఇదిగో నాయనా ప్రభువా, ఇదిగో తలుపు నదుట నిలబడి తట్టుచుండగా నీ స్వరాన్ని ప్రభువా మేము విని నాయన, అయా నాయన తండ్రి నాతో నాయన తండ్రి నాయన, అయా నాయన తండ్రి మీతో ప్రభు మేము కలిసి భోంచేసే వాళ్ళగా మమ్మల్ని చేయండి. అంతకంటే గొప్ప భాగ్యం మా జీవితంలో ఏముంటుంది ప్రభా? అయా ఒక క్రైస్తవులుగా ప్రభా మేము నీతో కలిసి అంటు కట్టబడి ప్రభా ఉండేటువంటి గొప్ప భాగ్యాన్ని కలిగించమని ప్రార్థిస్తున్నాము. అయా మా కుటుంబాలను మీరు నాయన నాయన అయా నీతో అంటు కట్టబడే కుటుంబాలుగా మీరు చేయండి. నీ ఆత్మ చేత నింపమని ప్రార్థిస్తున్నాం. నీ బలమైనటువంటి పరిశుద్ధాత్మ కార్యములు ప్రభా ఇదిగో ఈ సంఘములో మీరు జరిగించండి అయ్యా. ప్రతి ఒక్కరు నీ స్వరాన్ని వినాలి ప్రభా. అయా ప్రభా నాయన తండ్రి నాయన అయా నాయన నీ మార్గంలో ప్రతి ఒక్కరు నడుచున్నట్లుగా ప్రభా నీ గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవా నాయన అయా నా గొర్రెలు నా స్వరం వింటాయని చెప్తున్నారు ప్రభా. అయా ప్రభా నీ గొర్రెలుగా ప్రభా నాయన నీ స్వరాన్ని మేము వినే వ్యక్తులుగా మమ్మల్ని మీరు చేయండి ప్రభా. అయా ప్రభా నీకు లోబడేటట్లుగా ప్రభా, అయా ప్రభా నీకు సాగిలపడేటట్లుగా ప్రభా అయా మమ్మల్ని చేయమని ప్రార్థిస్తున్నాం. అయా మమ్మల్ని బలపరచండి, నీ ఆత్మీయ కార్యములు ఇంకా మమ్మల్ని జరిగించండి ప్రభా. ఇదిగో ప్రభా మా బిడ్డలు చేస్తున్న పనుల్లో మీరు తోడుగా ఉండి ప్రభా ఘనమైనటువంటి నీ నామానికి మీరు మహిమ ఘనత ప్రభావాలు మీరు తెచ్చుకోమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.